అదేనా?
ఇది ఆఫీస్, పార్టీ ఆఫీసా ఇది? కాదు,
అది స్టాండ్ మీద అది ఫ్యాన్ ఎవరు పోయినారు?
అదే శివ వినాడు, శివ అని.
సువర్ణ.
ఏం చేస్తానంటే?
కుమార్ రెడ్డి జెడ్పీటీసీగా కాంగ్రెస్ పార్టీ తరఫున పులివెందుల నుంచి అంటే తప్పకుండా ఆయన గెలుపొందుతారని, గెలుపొందాలని కోరుకుంటూ ఈ కేక్ కట్ చేస్తాం.
నిజమా? మనమే అలా.
రాష్ట్రంలో దిక్కులేదు. గతంలో జరిగిన పరిస్థితులన్నిటి కూడా నిజమైన ఓటరుగా ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారని పార్టీ ద్వారా ఏమేమి పొందుకున్నారు ప్రతి ఒక్కరూ ఇందిరాగాంధీ కాలం నుంచి, నెహ్రూ కాలం నుంచి ఈ దేశ ఒక స్వాతంత్రం కోసం అయితే కావచ్చు, ప్రజలు ఇందిరాగాంధీ గారు ఇప్పుడు గతంలో పెట్టినటువంటి పథకం అయితే రోటీ పనికి ఆహార పథకం చేసింది, ఎన్నో రైతుల రుణాలు మాఫీ చేసింది, కుల మతాలు లేకుండా ఎలాంటి తేడా లేకుండా చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే తప్పకుండా ప్రజలే సిద్ధం కావాలా, ప్రజలే ఏకదాటిగా వాళ్ళు ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఇదే ఫస్ట్ స్టార్టింగ్ అని మేము భావిస్తా ఉన్నాం. కడప జిల్లా పులివెందుల జెడ్పీటీసీతో ఇది ప్రారంభమవుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా మాకు ఆశ ఉంది. ఎందుకంటే మేము కాంగ్రెస్ పార్టీ అనేది పరిపాలనలో ఉన్నప్పుడు ప్రజాక్షేమం కోసం చూస్తారు. లేదు ప్రభుత్వం ఎవరున్నా కూడా వారిని సక్రమైన పాలన అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి ఆ దిశగానే మేము ఇప్పుడు పోటీకి రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజలు పులివెందుల యొక్క ప్రాంత ప్రజలు అంతా ఆలోచన చేసి తప్పకుండా అనిల్ కుమార్ రెడ్డిని జెడ్పీటీసీగా గెలిపించడంతో ఈ కడప జిల్లాతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసి ఇది నాంది పలుకుతుందని మేము ఆశిస్తున్నాం. మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు చూడాలనే ధ్యేయంతో ఉన్నారు కాబట్టి తప్పకుండా మాకు ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరం పోయి అందరం నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి పులివెందుల్లో మేము కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ప్రజలకు, ఇప్పుడున్న పార్టీలు గతంలో ప్రభుత్వం ఏం చేసిందని ప్రజలకు వివరించి తప్పకుండా మేము అనిల్ రెడ్డిని గెలిపించుకుంటామని అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి ధ్రువకుమార్ రెడ్డి చాలా కష్టపడతా ఉన్నారు. తన ఇన్ఛార్జి తీసుకున్న
షర్మిలారెడ్డి గారికి, అక్క విజయజ్యోతి గారికి, నర్రెడ్డి తులసిరెడ్డి గారికి, పులివెందుల ధ్రువ్ కుమార్ గారికి కృతజ్ఞతలు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో పోటీ చేసి విజయంతో ముందుకెళ్ళి షర్మిలారెడ్డి గారికి, అక్క గారికి ఒక కాంగ్రెస్ ఇది మొదటిగా ఎప్పుడైతే ఆగిపోయిందో రాజశేఖర రెడ్డి మరణం తర్వాత మొదటి అడుగుగా పులివెందుల్లో గెలిచి ఈ నుంచే పునాది వేస్తామని తెలియజేస్తాం.
అన్న, మొన్నటి వరకు టీడీపీ అయితే టీడీపీ కూడా నామినేషన్ వేస్తాను పులివెందుల నుంచి. ఎలా ఉండబోతుంది మీ కాంపిటీషన్?
యాక్చువల్గా వేయడానికి 3 రోజులు అవకాశం ఉంది. బరిలో లేదు ఉందా అనేది మాకు తెలియదు. మేము మొదటగా వేయాలనుకున్నాం, వేసాం.
వేస్తాను
అవతల ఎవరు ఉన్నారనేది మనకు అనవసరం.
మీరు అడిగే
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలనుకుంటున్నాం.
బరిలో మీరు
కాన్స్టిట్యున్సీలో దిప్పి ఈ రెండు పార్టీలను ఎండగట్టి మరీ మా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే ప్రయత్నం కూడా చేస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా, పులివెందుల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి పార్టీ, పులివెందుల అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి అన్నట్టుంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నిస్తున్నాం. మా పోరాట పటిమను మా ఊపిరి ఉన్నంత వరకు మా పోరాట పటిమను పోరాడుతూనే ఉంటాం. ఏ కోశాన కూడా చిన్న సమస్య జరిగినా కూడా మేము సర్లుకునేది లేదు. మా ప్రాణం పోయినా ఈ ఎలక్షన్లో గట్టి పోటీ ఇస్తామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఓకే మా, thank you so much.